జీవీఎంసీలో టీడీఆర్ల పేరుతో భారీ కుంభకోణం జరుగుతోందని జనసేన కార్పొరేటర్ Peethala Murthy Yadav అన్నారు. విశాఖలో ఆయన మాట్లాడుతూ వైసీపీ హయాంలో వందల కోట్లు అక్రమ టీడీఆర్లు పొందిన వాళ్లు ఇప్పుడు వాటిని దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, కూటమి నేతలకు ప్రలోభాలు పెట్టి జీవీఎంసీ అధికారులపై ఒత్తిడి తెస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన అక్రమ టీడీఆర్లను రద్దు చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు Peethala Murthy Yadav.
మహావిశాఖ నగరపాలక సంస్థ గత ప్రభుత్వంలో ఐదేళ్లలో వందల కోట్ల రూపాయలు టీడీఆర్లు అక్రమంగా జారీ చేశారు అని పదే పదే గత ప్రభుత్వంలో కూడా ఆధారాలతో అక్రమంగా టీడీఆర్లు జారీ చేయకండి అని చెప్పి గత ప్రభుత్వంలో జీవీఎంసీ కమిషనర్ గారితో సైతం, అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సైతం ప్రతి ఒక్క అధికారి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొన్ని అక్రమ టీడీఆర్లని అబియన్స్లో పెట్టడం కూడా janasena party చేసింది పోరాడి. టీడీఆర్లు కేవలం విశాఖ నగర అభివృద్ధిలో భాగంగా ఎక్కడైనా రోడ్లు విస్తరిస్తే ఆ రోడ్లు విస్తరించే దాంట్లో భాగంగా ఎవరికైనా స్థల యజమాని స్థలం కోల్పోతే న్యాయబద్ధంగా మున్సిపల్ చట్టం ప్రకారంగా ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అనేటువంటి ఒక అవార్డు కాపీని ఇవ్వడం, ఆ అవార్డు కాపీని భవన నిర్మాణాలు అదనపు అంతస్తు కోసం దాన్ని వినియోగించుకొని ఉండడం అన్నది సహజంగా ఉండేటువంటి ప్రక్రియ. అలాంటిది టీడీఆర్ని ఒక వ్యాపారం కింద మార్చేసుకొని టీడీఆర్ మాఫియాగా తయారై గత ప్రభుత్వంలో వందల కోట్ల రూపాయలు అక్రమంగా టీడీఆర్లు కాజేస్తున్నటువంటి వైనంలో ఆ టీడీఆర్లన్నీ కూడా విచారణ చేపట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేయడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఒక రెండు విషయాలు మీకు గుర్తు చేస్తూ, స్లమ్ అనేటువంటిది మురికివాడలకి టీడీఆర్ అన్నది ఇవ్వడం అన్నది వన్ is to four ఇవ్వడం అన్నది చట్టరీత్యా వ్యతిరేకం. అలాంటిది వెంకటపతిరాజు నగర్లో గత ప్రభుత్వంలో ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఏడు డాక్యుమెంట్ బేస్ చేసుకొని, డాక్యుమెంట్ నెంబర్ నాలుగు వందల ఇరవై బై పంతొమ్మిది వందల ఇరవై ఏడు డాక్యుమెంట్ బేస్ చేసుకొని వైసీపీ ప్రభుత్వంలో అప్పటి జీవీఎంసీ కమిషనరు ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది గజాల సుమారు ముప్పై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి టీడీఆర్ని వన్ is to one ఇవ్వాల్సిన దానికి వన్ is to four నాలుగు రెట్లు టీడీఆర్ మంజూరు మంజూరు చేసి అక్రమంగా ఒక వైసీపీ నేత బినామీకి కట్టబెడితే దాని మీద పెద్ద ఎత్తున janasena party సాక్షాత్తు జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో నిలదీసి ఆ టీడీఆర్ రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది.
దీనిపైన ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఇంకొక విషయం, ఏదైతే రేవల్లపాలెం బక్కనపాలెంలో ఉన్నటువంటి నవోదయ స్కూల్ రోడ్లో రేవల్లపాలెం టీడీఆర్, ఇది ఒక ఫేక్ టీడీఆర్, దొంగ టీడీఆర్. ఇది రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి అక్రమ టీడీఆర్ని ముప్పై ఒక్క వేల ఐదు వందల అరవై ఐదు గజాలు అసలు అత్యంత దారుణంగా అడ్డగోలుగా ఈ టీడీఆర్ బాండ్ని ఇచ్చారని చెప్పి రెండు వందల కోట్ల రూపాయలు అక్రమ టీడీఆర్ని అభియన్స్లో పెట్టాలని మేము అప్పటి కమిషనర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ టీడీఆర్ నడిపించింది ఒక టీడీఆర్ బ్రోకర్, టీడీఆర్ మాఫియాలో ఒక వ్యక్తి. ఆ యొక్క వ్యక్తి టీడీఆర్ని మంజూరు చేసినప్పుడు door number G V M C gift deed చేసింది ఏదైతే ఒకటి డాష్ ఇరవై ఐదు ఉందో ఆ ఒకటి డాష్ ఇరవై ఐదులో ఆ రోజు మార్కెట్ వాల్యూ నలభై వేల రూపాయలు గజమైతే టీడీఆర్ మంజూరు చేసిన రోజునాడు, జీవీఎంసీ గిఫ్ట్ డీడ్ చేసిన రోజునాడు ఆ డోర్ నంబర్లో నలభై వేల రూపాయలు ఉన్నటువంటి విలువ. టీడీఆర్ మంజూరు చేసిన రోజునాడు ఏ రోజైతే పద్దెనిమిది పది రెండు వేల ఇరవై మూడుని టీడీఆర్ మంజూరు చేశారో అక్రమంగా, డోర్ నెంబర్ కూడా టీడీఆర్లో మెన్షన్ చేయకుండా ఇదే టీడీఆర్ అదే రోజునాడు డోర్ నెంబర్ మార్చేసి, అంటే ఒకటి డాష్ ఇరవై మూడు బై ఇరవై తొమ్మిది ఇక్కడ గజం యాభై ఐదు వేల రూపాయలు ఉంది. అంటే టీడీఆర్ దొంగ టీడీఆర్కి ఒక డోర్ నెంబర్తో ఇచ్చినటువంటి టీడీఆర్ని మళ్ళీ అమెండ్ చేస్తూ అమాంతంగా గజానికి పదిహేను వేల రూపాయలు పెరిగినటువంటి డోర్ నెంబర్ పెట్టి కొట్టేసిన టీడీఆర్ని అభియన్స్లో పెట్టాలి, రెండు వందల కోట్ల రూపాయలు ఇది అక్రమ టీడీఆర్ని రద్దు చేయాలి, వీటి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి janasena party పెద్ద ఎత్తున కౌన్సిల్ సాక్షిగా పోరాడితే అప్పటి కమిషనర్ అభియన్స్లో పెట్టడం జరిగింది ఇచ్చిన ఫిర్యాదు మేరకు. ఇప్పుడు ఇదే వ్యక్తి ఎవరైతే ఈ టీడీఆర్ బ్రోకర్ ఎవరైతే ఉన్నారో శ్రీ సాయి కృష్ణారెడ్డి, ఈ సాయి కృష్ణారెడ్డి మళ్ళీ కొంతమంది కూటమిలో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ టీడీఆర్ని రిలీజ్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున జీవీఎంసీ అధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొచ్చి ఇప్పుడు ఎలాగైనా ఈ దొంగ టీడీఆర్ని, ఈ టీడీఆర్ వెనుక సాక్షాత్తు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఉన్నారని చెప్పి ఆ రోజు సాక్ష్యాలతో మేము చెప్పాం. వాళ్ళ బినామీ వ్యక్తి సాయికృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి దొడ్డిదారిలో టీడీఆర్ కొట్టేశారని చెప్పి అన్నాం.
టీడీఆర్ని అబేయన్స్లో పెట్టాం. ఈ టీడీఆర్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ కూటమి పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ టీడీఆర్ ప్రోగర్ ఈ యొక్క టీడీఆర్ రిలీజ్ చేయమని చెప్పి జీవీఎంసీ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అని చెప్పి చెప్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు కపరాడ సర్వే నంబర్ నలభై ఒకటి బై నాలుగు యాభై నాలుగో వార్డు జీవీఎంసీలో ఒక ప్రైవేట్ వ్యక్తి పంతొమ్మిది సెంట్లు తన భూమి పోయిందని, జీవీఎంసీ అక్కడ కాలువ నిర్మించిందని ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు రెవెన్యూ సదస్సులో. అసలు ఆ పెట్టిన దరఖాస్తు పెట్టినటువంటి వ్యక్తికి అసలు భూమి హక్కు ఉందా? భూమి హక్కుకి సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిట్ చేశారా? పంతొమ్మిది సెంట్లు ఇది సర్వే రిపోర్టు. ఇప్పుడు సర్వే రిపోర్టు ఇప్పుడు ఇచ్చినటువంటిది రీసెంట్గా ఇరవై ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగుని ఇచ్చినటువంటి సర్వే నంబర్ సర్వే రిపోర్ట్ ఇది. ఈ నలభై ఒకటి బై నాలుగు సర్వే నంబర్ పంతొమ్మిది సెంట్లు ఏమనుందంటే సర్వే నంబర్ నలభై ఒకటి బై నాలుగు twenty two A U L C register ప్రకారం యుఎల్సి భూమిగా నమోదు కాబడి ఉన్నది. అంటే ప్రభుత్వ భూమి కింద నమోదు కాబడినటువంటి ఇక్కడ ఆయన సైట్కి ఏదైతే కాలువగా కచ్చా వాటర్ ఫ్లోగా ఉన్నటువంటి వాటర్ బాడీ ఏదైతే సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆ యొక్క కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ దగ్గర జీవీఎంసీ వాళ్ళు ఇప్పటి వరకు ఎటువంటి నిర్మాణ పనులు చేపట్టలేదు, జీవీఎంసీ పొజిషన్లో లేదు. దరఖాస్తు పెట్టుకున్నటువంటి వ్యక్తికి ఇది ప్రభుత్వ భూమి అని కూడా తెలియాలి. అలాంటిది ప్రభుత్వ భూమి అయి ఉండి దరఖాస్తు చేసుకొని టీడీఆర్ ఇచ్చేయాలని చెప్పేసి చాలా క్లియర్గా మంగళగిరిలో ఉన్నటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పెద్దల దగ్గర నుంచి ఇక్కడ ఒత్తిడి తీసుకొచ్చి ఆగమేఘాల మీద టీడీఆర్ ఇచ్చేయమని అంటున్నారు.